అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన మహిళతో అసభ్యంగా మాట్లాడిన కమిషనర్. ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టిన బాధిత మహిళ. కమిషనర్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. అదుపు తప్పి బోల్తా పడిన టూరిస్టు బస్సు. పెదపంజాని వద్ద శనివారం తెల్లవారుజామున చోటు చేసుకున్న ఘటన. ఇద్దరు మృతి, ఇరవై ఒక్క మందికి తీవ్ర గాయాలు. గురుకుల గర్ల్స్ హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపల్. హాస్టల్ కేర్ టేకర్తో కలిసి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతుందని ఆరోపిస్తున్న విద్యార్థులు. పుంగనూరులో శనివారం తెల్లవారుజామున ప్రభుత్వ ఫైల్స్ ను కాల్చివేసిన గుర్తు తెలియని వ్యక్తులు. ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన అవకతవకలను బయటకు రానికుండా ఫైల్స్ ను తగలబెట్టినట్లు ఆరోపిస్తున్న తెలుగు తమ్ముళ్లు.
ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మాజీ కౌన్సిలర్ శేషాచలపతి నాయుడు సేవలు అమోఘమని మాజీ town bank chairman T D P senior నాయకులు నాదెళ్ల విద్యాసాగర్ కితాబునిచ్చారు.
శనివారం శేషాచలపతి నాయుడు జన్మదిన వేడుకలు ఎన్టీఆర్ కూడలిలో తెదేపా, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, మిత్రుల సమక్షంలో ఘనంగా జరుపుకున్నారు. ఇందులో భాగంగా కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాదెళ్ల విద్యాసాగర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బలోపేతానికి శేషాచలపతి నాయుడు సేవలు అమోఘమని, గతంలో కౌన్సిలర్గా ప్రజలకు నిర్విరామ సేవలందించారని కొనియాడారు. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ స్ఫూర్తిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనను ఆదర్శంగా తీసుకొని ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆయన పనిచేస్తున్నారన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గెలుపులో ఆయన తన వంతు పాత్ర పోషించారన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి అహర్నిశలు శ్రమిస్తున్న శేషాచలపతి నాయుడు ఆ భగవంతుడు ఆశీస్సులతో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులు అలంకరించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాదెళ్ల శివన్న, జోలపాల్యం దేవేంద్ర అలియాస్ చిన్ని, కట్టా దొరస్వామి నాయుడు, షంషీర్, బోనాల ఉమేష్, ప్రభు, మార్పురి గగన్, ప్రభాకర్, ప్రణవ్ రాయల్, హోటల్ శంకర, రామాపురం సీనా, బండి అమర, ముద్దుకృష్ణ నాయుడు, సాయి, కొరబ సంఘం శివ, రెడ్డి శేఖర్, మేస్త్రి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మా తమ్ముడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కౌన్సిలరు, తెలుగుదేశం పార్టీలో వివిధ జిల్లా రాష్ట్ర స్థాయి పదవుల్లో చేపట్టి ఈసారి కూడా పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, లోకేష్ గారి కోసం మదనపల్లె రెండు వేల ఇరవై నాలుగు సరే రెండు వేల ఇరవై నాలుగులో మదనపల్లె ఇప్పుడు అయిన శాసనసభ్యుడు షాజహాన్ బాషా గారి కోసం అహర్నిశలు కృషి చేసిన మా తమ్ముడు శేషాచలపతి నాయుడు గారు జన్మదినం జరుపుకోవడం మనకందరికీ కూడా.
మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడైనటువంటి శేషాచలపతి నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కుటుంబ సభ్యులందరూ అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఒక కుటుంబం మాదిరి చేరి ఆయనకు శుభాకాంక్షలు తెలపాలని చెప్పి ఇక్కడ చేరడం జరిగింది. ఆయనకు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సూర్యాపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రులు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ, కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినులు అని కూడా చూడకుండా తమను కొడుతున్నారని నిరసన తెలిపారు. విద్యార్థినులు నిరసనతో సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది.
సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్, మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో? అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసి సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసాం, మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు.
ఎవిడెన్స్ ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్.
ప్రూఫ్లు ఉన్నాయి సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్ మా దగ్గర.
మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా లోపల, మేము
సార్.
ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం. దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే.
ఎన్నడు?
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
నైట్ సార్. మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు కూడా వస్తున్నారు.
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం. ఆ, నేనే సార్ చెప్పింది.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి five days six days one week వరకు ఉన్నారు సార్.
వన్ వీక్ అట్లా ఉంటుంది.
అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని
బయటికి
సరే sir,
చెప్తారు sir.
రావద్దనే sir.
three years four years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్లో? అమ్మాయిలు హాస్టల్ ఇది.
పెద్ద పంజాని మండలం బసవరాజు కండ్రిక వద్ద శనివారం వేకువజామున టూరిస్ట్ బస్ ప్రమాదానికి గురైంది. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి.
బాధితులు అందించిన వివరాల మేరకు శుక్రవారం సాయంత్రం కడప జిల్లా నుండి టూరిస్ట్ బస్సు సుమారు ముప్పై మంది ప్రయాణికులతో దక్షిణ భారతదేశం టూర్కు పయనమయ్యారు. శనివారం వేకువజామున పెద్దపంజాని మండలం బసవరాజు కండ్రిక వద్ద అదుపు తప్పిన బస్సు కరెంట్ పోల్ని ఢీకొని బోల్తా కట్టింది. ఈ ప్రమాదంలో ఓ వృద్ధుడు, మరో మహిళ సంఘటన స్థలంలో మృతి చెందారు. బస్సులో ఉన్న ప్రయాణికులకు గాయాలయ్యాయి. సంఘటన ప్రాంతంలో ఉన్న స్థానికులు పోలీసులకు, ఆసుపత్రి వర్గాలకు సమాచారం అందించారు. గాయపడిన వ్యక్తులను పలమనేరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. సిఐ, ఎస్ఐ, పోలీస్ బృందం సంఘటన ప్రాంతానికి చేరుకొని స్థానికులతో కలిసి సహాయక చర్యలు అందించారు. డాక్టర్ శారద మాట్లాడుతూ బస్సు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారని, ఇరవై ఒకటి మంది ప్రయాణికులు గాయపడగా అందులో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మిగిలిన వారు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వారందరికీ చికిత్స అందిస్తున్నామన్నారు.
పోవాలని
ఉం. యాడ్ నుంచి వస్తా అన్నారు మీరు?
మల్లూరు.
ఆ అందరూ ఆ ఊరికి సంబంధించిన వాళ్ళేనా?
మేము ఆ ఊర్లో ముగ్గురు, మిగతా వాళ్ళంతా అక్కులు హిందూపురం గోరిపింద్రలో నలుగురు, ఇంకా ఆడ నలుగురు, గోరెడిపల్లిలో ఇద్దరు, రాచర్ల ఆడ గూలిపల్లిలో పది మంది ఆడ.
ఉం. ఉం. మొ- ఎట్లా జరిగిందా ఇది?
ఆపోజిట్ లారీ వచ్చింది సార్.
ఉం.
ఆ లారీ కొడతాడని చెప్పి నేను లెఫ్ట్కి వెళ్ళాను. ఆ లెఫ్ట్కి వర్షం పడింది కదా, దానివల్ల ఈ మళ్ళలో అట్లే బండి స్కిడ్ అయింది.
స్కిడ్ అయ్యి దేనికి దేనికి గుద్దేసినారు?
ఈరోజు ప్రొద్దున్నే ఒక చిన్న దురదృష్టకరమైన ఆ, సమాచారం అందింది. ఆ, అనంతపూర్ నుంచి ఒక టూరిస్ట్ బస్లో ఆ, దేవాలయ దర్శనానికని బయలుదేరారు. తెల్లవారుజామున ఐదు గంటలకి అనుకోకుండా బస్సు బోల్తా పడడం వల్ల దాదాపు ఇరవై ఒక్క మంది మన హాస్పిటల్కు వచ్చారు గాయాలతో. దాంట్లో నలుగురు కొంచెం తీవ్ర గాయాలయ్యి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్కు తరలిస్తున్నాము. మిగిలిన వాళ్ళు చిన్న చిన్న గాయాలతో ఇక్కడే మన హాస్పిటల్ అడ్మిషన్ పెట్టామండి. దీంతో పాటు ఇద్దరు ఆ స్పాట్లోనే.
మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి రక్త పరీక్షా కేంద్రంలో రోగులతో నిర్లక్ష్యం ద్వారా అమర్యాదగా ప్రవర్తిస్తున్న సిబ్బంది రోగుల రక్త పరీక్షకు రక్తాన్నిచ్చి మూడు రోజులవుతున్నా రోగులకు రక్త పరీక్షా కేంద్రంలో రిపోర్టులను ఇవ్వకుండా రోగులతో దురుసుగా ప్రవర్తిస్తున్నారని రోగులు మీడియాతో వాపోయారు.
మదనపల్లి పట్టణంలో గర్భిణీలు, వృద్ధులు, వికలాంగులు అనేక మంది అనారోగ్యాలతో మదనపల్లి జిల్లా ఆసుపత్రి వస్తున్న తరుణంలో మొదటగా రక్త పరీక్ష కేంద్రం నందు రక్త పరీక్షలకు రక్తాన్ని ఇస్తుంటారు. ఇదే క్రమంలో సోమవారం ఒక గర్భిణీ స్త్రీ రక్త పరీక్షలకు తన రక్తాన్ని ఇచ్చింది. శనివారం తన రక్త పరీక్ష రిపోర్టులో కావాలని గర్భిణీ యొక్క అటెండర్ అడగగా, ఇంకా అవ్వలేదు, మేమేమన్నా చేతులతో చేస్తున్నామా, ఒక గంట ఆగిరాపో, వెయిట్ చేస్తే వెయిట్ చేయండి, లేదంటే వెళ్ళిపోండి అంటూ నిర్లక్ష్య ద్వారంలో పేషెంట్ అటెండర్లకు సమాధానాలు ఇస్తున్నారు అని పేషెంట్ అటెండర్లు మీడియాతో వాపోయారు. ఉన్నతాధికారులు చర్యలు చేపట్టి నిర్లక్ష్యపు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని రోగులు డిమాండ్ చేస్తున్నారు.
డెలివరీకి వచ్చి నిన్న వచ్చినాము, నిన్న బ్లడ్ ఇచ్చేసుకున్నాము. ఇప్పుడు రిపోర్ట్ ఇప్పుడు
ఎన్నిసార్లు వచ్చినారు?
మూడు సార్లు వచ్చినాము.
సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన మహిళతో అసభ్యంగా మాట్లాడిన కమిషనర్ కుప్పంకు చెందిన మహిళ తన ఇంటికి వెళ్లే రోడ్డును ఇతరులు ఆక్రమించారని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసన తెలిపిన మహిళ సమస్యను పరిష్కరించాలని సంవత్సరం ముందు నుంచి పోలీస్ స్టేషన్ కు వస్తే గతంలో Sridhar S C S T atrocity case పెడతానని బెదిరించినట్లు బాధితురాలు హిమబిందు ఆరోపించింది.
ఇదే విషయంపై మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు దృష్టికి తీసుకువెళ్తే రాత్రి తొమ్మిది గంటలకు పైన ఫోన్ చేయమని చెప్పారని ఆవేదన వ్యక్తం చేసింది. సమస్యను పరిష్కరించాలని కోరితే ఇలా రాత్రి తొమ్మిది గంటలకు పైన ఫోన్ చేయమనడం ఏమిటని ఆమె ప్రశ్నించింది. సమాచారం అందుకున్న పోలీసులు ఎన్టీఆర్ విగ్రహం వద్దకు చేరుకొని మహిళలకు కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించారు. మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించిన కుప్పం మున్సిపల్ కమిషనర్ మీద తక్షణ విచారణ జరిపించాలని జిల్లా కలెక్టర్ను కోరిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మహిళలను వేధించేవారు ఏ స్థాయి వారైనా కఠినంగా వ్యవహరించాలని అధినేత చంద్రబాబు సూచించినట్లు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మీడియాకు తెలిపారు.
మున్సిపల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా తొమ్మిది గంటల పైన పనిచేసేది ఎప్పుడు సార్? మామూలుగా పనిచేసేదే కష్టము. ఇంకా వేరే ఆడవాళ్ళకి ఎక్కడ ఉంది సార్? ఎంతమంది ఆడవాళ్ళని బలి చేశారు సార్ ఇట్లా? ఎస్సీ ఎస్టీ ఏం చేసినా నడుస్తుందా సార్? మేము బతకాల్సిన అవసరం లేదు సొసైటీలో. మా బీసీలకు కూడా ఏదో ఒక మాకు కూడా ఒక విలువ ఉండాలి సార్ సొసైటీలో. ఇంక వేరే క్యాస్ట్ కానీ వేరే ఎవరు బతకాల్సిన పని లేదా? అందుకనే అంబేద్కర్ గారిని డైరెక్ట్ గా అడుగుతాను, ఆయన లేకపోయినా ఎట్లా రాసినారు ఆయన రాజ్యాంగాన్ని? ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రం రాసేసి వెళ్ళిపోతే మేమేం పాపం చేసినాం సార్? వాళ్ళు కొట్టినా మా మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు, పోలీసులు పిలిపించట్లేదు అసలు స్టేషన్కి. అంటే డబ్బుంటే ఏదైనా నడుస్తుంది, కొనేసుకోవచ్చు పోలీసులను కూడా. ఆయన ఒక్కదాన్ని నేను అలసిపోయినాను తిరిగి తిరిగి.
క్షయవ్యాధి నిర్మూలనే లక్ష్యంగా బీసీజీ టీకా కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుందని, ఆరు ప్రామాణిక అంశాలు గల వ్యక్తులకు ఈ టీకా వేయాలని ఆరోగ్య సిబ్బందికి దిశానిర్దేశం చేశారు.
నేడు ప్రెస్ క్లబ్ మదనపల్లె నందు పాత్రికేయుల కోసం ప్రత్యేక బీసీజీ టీకా పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని జనరల్ ఆసుపత్రి టీబీ విభాగం సూపర్వైజర్ ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం జరగడానికి ప్రధాన కారణం ప్రెస్ క్లబ్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ప్రధాన కారణమని అధ్యక్షుల రమేష్ అసోసియేషన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవడం సంతోషకరమని, బీసీజీ టీకా కార్యక్రమంలో భాగంగా పాత్రికేయులు వారి కుటుంబ సభ్యులు బీసీజీ టీకా వేసుకుని ప్రజలకు ఆదర్శంగా నిలబడి వ్యాక్సిన్ మీద అవగాహన కల్పించారని పాత్రికేయులను అభినందించారు.
అరవై సంవత్సరాల పైబడి వయసు గలవారు, పద్దెనిమిది సంవత్సరాల వయసు పైబడి షుగర్ వ్యాధిగ్రస్తులు, పొగ త్రాగేవారు, మూడు సంవత్సరాలలో టీబీ కొరకు మందులు మింగిన వారు, కుటుంబ సభ్యులు, గడిచిన ఐదు సంవత్సరాలలో టీబీ సోకిన వారు, బిఎంఐ పద్దెనిమిది కన్నా తక్కువ ఉన్నవారు ఖచ్చితంగా బీసీజీ వ్యాక్సిన్ వేసుకోవాలని, క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, గర్భిణీ లేదా పాలు ఇచ్చి తల్లులు, ప్రస్తుతం టీబీ వ్యాధి కొరకు మందులు మింగుతున్నవారు, గత మూడు నెలల్లో రక్త మార్పిడి చేయించుకున్నవారు, ప్రస్తుతం అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్నవారు ఈ బీసీజీ టీకా వేసుకోకూడదని, ఈ వ్యాక్సిన్ వేసుకున్నవారు ఆ ప్రదేశంలో గోకడం గాని, రుద్దడం గాని, ఎక్కువసార్లు తుడవడం గాని, కాపురం పెట్టడం గాని చేయకూడదని, వ్యాక్సిన్ వేసిన భాగంలో శుభ్రంగా పొడిగా ఉంచుకొని గాయం త్వరగా మానటానికి గాలి తగిలేటట్లు చూసుకోవాలని, ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వలన తక్కువగా నొప్పి, వాపు, ఇంజెక్షన్ వేసిన భాగంలో ఎర్రబడడం, కొంతమందికి జ్వరం, కొంతమందికి అలసట ఏర్పడుతుందని, భయపడవలసిన అవసరం లేదని, ఏమైనా సందేహాలు ఉన్నచో దగ్గరలో కల A N M, ASHA, mid level health ప్రొవైడర్లను కలవాలని, ప్రతి సోమవారం, గురువారం అన్ని సచివాలయంలో ఈ వ్యాక్సిన్ వేయడం జరుగుతున్నదని, ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు మరియు వారి కుటుంబ సభ్యులు, టీబీ విభాగం సిబ్బంది దయాలన్, శాంతి, వనజకుమారి, సచివాలయ హెల్త్ సెక్రటరీలు ఉమాదేవి, ఝాన్సీ, ఆశా నరసమ్మ పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు ప్రభాకర్. నేను మన గవర్నమెంట్ హాస్పిటల్ మదనపల్లిలో టీబీ విభాగం నందు సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు గత ఐదు వారాల నుంచి గవర్నమెంట్ ప్రత్యేకంగా బీసీజీ వ్యాక్సినేషన్ ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ బీసీజీ వ్యాక్సినేషన్ అనేది టీబీ రాకుండా అరికట్టే వ్యాక్సిన్ అనమాట ఇది. సో ఇది ఎవరెవరికి వేస్తామంటే ముఖ్యంగా అరవై పద్దెనిమిది సంవత్సరాల పైబడి అందరూ షుగర్ వ్యాధిగ్రస్తులు అందరూ అందరూ వేయించుకోవాలి. అలాగే అరవై సంవత్సరాల పైబడి ప్రతి ఒక్కరు వేయించుకోవాలి. ఇది ఇదివరకు టీబీ మందులు మింగి నిలిపేసిన వాళ్ళు వేయించుకోవాలి. అలాగే మూడు సంవత్సరాల నుంచి టీబీకి మందులు మింగిన వాళ్ళు కుటుంబ సభ్యులు కూడా వేయించుకోవాలి. పద్దెనిమిది కేజీల కన్నా బాడీ వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళందరూ వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే పొగ తాగే వాళ్ళు ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ వేసుకోవాలి. ఈ వ్యాక్స్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఎటువంటి దుష్పరిణామాలు అయితే ఏమీ ఉండవు. ఏమి ఇది చిన్న వ్యాక్సిన్, ఇది చిన్నపిల్లలకు మామూలుగా వేసే వ్యాక్సినే, ఇదేం కొత్త వ్యాక్సిన్ కాదు. దీనివల్ల ఎటువంటి సైడ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. ఇది ఎవరికి వేసుకోకూడదంటే క్యాన్సర్ పేషెంట్లకి, అలాగే దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే వాళ్ళు, ఆసుపత్రుల్లో ఉండి ఇప్పుడిప్పుడే చికిత్స తీసుకుంటున్న వాళ్ళు, అలాగే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసిన వాళ్ళు, వీళ్ళెవరు వ్యాక్సిన్ వేసుకోకూడదు. డయాలసిస్ పేషెంట్లు కూడా వేసుకోకూడదు అనమాట. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత దాని మీద రుద్దడం కానీ ఏదైనా మసాజ్ చేయడం కానీ ఇటువంటి ఏమి చేసుకోకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బీసీజీ వ్యాక్సిన్ వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా రెండు వేల ఇరవై ఐదు లోపల టీబీ టీబీ జబ్బుని మనం ఆంధ్రప్రదేశ్ కాదు మొత్తం ప్రపంచమంతా మొత్తం అరికట్టాలని ముఖ్య ఉద్దేశంతో ఈ వ్యాక్సిన్ గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగింది. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వ్యాక్సిన్ పెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తెలుసుకొని ప్రతి ఒక్కరూ వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అన్ని సచివాలయాల్లోనూ ప్రతి ఒక్క సోమవారము గురువారము ఈ వ్యాక్సిన్ అనేది అందుబాటులో ఉంది.
ప్రత్యేక శిక్షణ పొందిన ఆరోగ్య కార్యకర్తలు, ఆశా వర్కర్లు, ఎమ్ఎల్హెచ్పి సిస్టర్లు అందరూ వచ్చి ఈ వ్యాక్సిన్ వేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ స్వచ్ఛందంగా తరలి రావాలని పేరు పేరున అందరికీ తెలుపుకుంటున్నాను.
ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా శ్మశాన వాటికలో శనివారం తెల్లవారుజామున ప్రభుత్వ రికార్డులను సంచిలో తీసుకొచ్చి కాల్చివేసిన గుర్తు తెలియని వ్యక్తులు.
ఎంపీడీఓ ఆఫీస్ రికార్డులుగా అనుమానిస్తున్న టీడీపీ నేతలు ప్రభుత్వ సొమ్ము గత ప్రభుత్వంలో ఒక కోటి ముప్పై ఆరు లక్షల ప్రభుత్వ సొమ్మును తన సొంత ఖాతాల్లోకి మళ్లించుకున్న కాంట్రాక్ట్ ఉద్యోగి సునీల్. ఈ నేపథ్యంలో పుంగనూరు ఎంపీడీఓతో సహా ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పలు అనుమానాలకు గురిచేస్తున్న ఫైల్లో కాల్చివేత. జిల్లా స్థాయి అధికారులు పూర్తి విచారణ చేపట్టి ఫైల్ కాల్చివేతపై నిగ్గు తేల్చాలని పుంగనూరు ప్రజలు కోరుకుంటున్నారు.
ఎంపీడీఓ ఆఫీస్ ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో మండల పరిషత్ జనరల్ ఫండ్స్ నుంచి కోటి ముప్పై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎనిమిది రూపాయలు కంప్యూటర్ ఆపరేటర్ సునీల్ అనే వ్యక్తి ట్రాన్స్ఫర్ అతని సొంత ఖాతాలకు నిధులు మళ్లించాడు అనే విషయము మీ అందరికీ విదితమే. సో దీనికి సంబంధించి అప్పటి అప్పటి కాలంలో పనిచేసిన ఎంపీడీఓలకి మూడు రోజుల్లో సంజాయిషి ఇవ్వడం అని ఇవ్వమని కోరడమైనది. వారి వివరణ ప్రకారంగానే ఆ వారి వివరణ ప్రకారంగానే వాళ్ళు సంజాయిషి ఇచ్చిన లెటర్ని సిఇఓ జిల్లా పరిషత్ చిత్తూరు గారికి సమర్పించడమైనది. సో వాటిలో నిజంగానే నిధులు అతని ఖాతాకు మళ్లించుకున్నాడు కోటి ముప్పై ఆరు లక్షల అరవై ఎనిమిది వేలు అని చెప్పి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో పనిచేసిన ఎంపీడీఓలు కూడా చెప్పడమైనది. సో దానికి అనుగుణంగా సిఇఓ మేడం గారు జిల్లా కలెక్టర్ గారికి నివేదించి జిల్లా కలెక్టర్ గారికి ఈ విధమైన విషయం జరిగిందని చెప్పడంతో వాటిని వాళ్ళని ఆ పీరియడ్లో జరిగిన ఆ పీరియడ్లో పనిచేసిన ఇన్ఛార్జ్ ఎంపీడీఓస్ని నిన్న సస్పెండ్ చేయడం జరిగింది. నిన్న సస్పెన్షన్ ఉత్తర్వులని మధ్యాహ్నము ఎంపీడీఓ ఆఫీస్లో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ అలాగే ఏఓగా పనిచేస్తున్న రాజేశ్వరి దేవి, సీనియర్ అసిస్టెంట్ రాజశేఖర్ రెడ్డి అనే వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేసి రిసీవ్డ్ కాపీ కూడా తీసుకోవడం అయినది. అలాగే నిన్న సాయంత్రము ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో ఏదో ఫైల్స్ కాల్చారు అని చెప్పి చెప్పడం జరిగింది. సో నేను నిన్నటి వరకు లీవ్లో ఉండినాను.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.